హాయ్ అండి వెల్కమ్ టు ఎస్నాని న్యూస్ వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం జనవరి పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు శనివారం చిత్తూరు జిల్లాలోనే వీకోట మార్కెట్ ల్యాక్షన్ అయిన బెస్ట్ క్వాలిటీ పూల రేట్లను ఈ వీడియోలో తెలుసుకుందాం రైతులు గమనించాల్సిన విషయం ఏంటంటే ఈ వీడియోలో తెలిపే రేట్లు బెస్ట్ క్వాలిటీ అంటే టాప్ క్వాలిటీ ఉన్న పూల రేట్లు మాత్రమే కాబట్టి మీ యొక్క పూల క్వాలిటీని బట్టి రేట్లు పలుకుతాయని తప్పక గమనించగలరు మెరాబల్ రోస్ కేజీ నూట అరవై రూపాయలు రెడ్ కలర్ బంతి పూలు నలభై ఐదు రూపాయలు ఎల్లో కలర్ బంతి పూలు నలభై ఐదు రూపాయలు సెంటెల్లో చామంతి నూట పదహైదు రూపాయలు పూర్ణిమ ఎల్లో చామంతి నూట పది రూపాయలు ఐశ్వర్య చామంతి నూట ముప్పై రూపాయలు వైలెట్ చామంతి నూట ముప్పై రూపాయలు సుగంధ్రాలు నూట యాభై ఐదు రూపాయలు కాకడాలు రెండు వందల యాభై రూపాయలు పలికాయి వికోటా మార్కెట్లో పూల యాక్షన్ రోజు ఉదయం పదకొండు గంటల నుంచి ప్రారంభిస్తారు ఇదండి వాటి వీకోట మార్కెట్ పూల రేట్ల సమాచారం మరింత సమాచారం కోసం ఎస్నాని న్యూస్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఐకాన్ ప్రెస్ చేయండి నచ్చితే వీడియోస్ను లైక్ చేయండి షేర్ చేయండి నమస్కారం